అనంతపురం జిల్లా కళ్యాణదుర్గంలో మెగా జాబ్ మేళకు అనూహ్య స్పందన లభించింది. జ్ఞానభారతి స్కూల్లో ఎమ్మెల్యే సురేంద్రబాబు ఆధ్వర్యంలో మేళా నిర్వహించారు. యువతకు మంచి భవిష్యత్ ఇవ్వాలనే లక్ష్యంతో కార్యక్రమం జరిగింది. మేళాకు 200 కంపెనీలు ప్రతినిధులు హాజరై ప్రతిభావంతులకు ఉద్యోగ అవకాశాలు కల్పించారు. మేళాకు వచ్చిన యువకులు ఉద్యోగ అవకాశాలను సద్వినియోగం చేసుకుని బంగారు భవితకు బాటలు వేసుకోవాలన్నారు ఎమ్మెల్యే నరేంద్రబాబు.
మేము ప్రభుత్వంలో ఉండడం వాళ్ళ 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 అనుగ్రహంతోనే ఈరోజు ప్రభుత్వంలో ఉంటున్నాం. ప్రజలు నాకు ఈ అవకాశం ఇచ్చారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ప్రజలకు మనం ఏ విధంగా అందుబాటులో ఉండి ఏ విధంగా వాళ్ళకు పనులు చేయగలుగుతామనే దాని మీదనే ఈరోజు ఈ ఉద్యోగ మేళ నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు రేపు ఈ ఉద్యోగ మేళ నిర్వహిస్తున్నాం. కనీసం 9,000 మంది ఈ ఉద్యోగ మేళ రావడం జరుగుతుంది. దీంతో పాటు 200 కంపెనీలు పైచీలుగా నేషనల్, ఇంటర్నేషనల్, అలాగే మన రాష్ట్రానికి సంబంధించిన కంపెనీలు చాలా వరకు కూడా ఈ రోజు పార్టిసిపేట్ చేశారు. వాళ్ళకి మన ప్రాంతం మీద ఉన్న అభిమానం ఒకటే, ఇక్కడ బాగా కష్టపడే తత్వం ఉంది, బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళకి విలేజ్ ప్రాంతం నుంచి పోయిన వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తే వాళ్ళు కష్టపడి చదువుతారనే సంకల్పంతోనే వాళ్ళు కూడా వచ్చి ఈ రోజు అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తారు.